లిక్కర్ స్కామ్లో ఉన్న అతిపెద్ద తిమింగలాన్ని అతి త్వరలోనే పట్టుకుంటామని మంత్రి కొల్లు రవీంద్ర వెల్లడించారు. శ్రీ సత్యసాయి జిల్లా కనగానపల్లిలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయనతో పాటు MLA Paritala Sunitha, MP BK Parthasarathy పాల్గొన్నారు. ముగ్గురు కలిసి కమ్యూనిటీ భవనాల నిర్మాణానికి భూమి పూజ చేశారు.
కేసులన్నీ బయటపడతా ఉన్నాయి. వాళ్ళు చేసినటువంటి లిక్కర్ స్కామ్ భారతదేశంలో కాదు ప్రపంచంలో అతిపెద్ద లిక్కర్ స్కామ్ 3,000 కోట్ల రూపాయలు. పూర్తి వివరాలు బయటకు వస్తున్నాయి. ఇంకా పెద్ద ఎత్తున ఉంటాయి. ఇవాళ మొత్తం అందరూ కూడా బయటకు వస్తా ఉన్నారు. ఎవరెవరు దీంట్లో తిమింగళాలు ఉన్నాయి బయటకు వస్తున్నాయి. అసలు తిమింగళం కూడా అతి త్వరలో బయటికి రాబోతోంది అని చెప్పి కూడా ఖచ్చితంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. దోచేశారు. ఎందుకంటే ఎక్సైజ్ మినిస్టర్ గా నేను గతంలో వాళ్ళు చేసినటువంటి విధానం, ఇవాళ నిన్న నేను ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడితే బోర్డర్ జిల్లాలో మనం చేసినటువంటి ఈ పాలసీ వల్ల 500% వృద్ధి చెందింది. అంటే బయట రాష్ట్రాల నుంచి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ వచ్చేది, అదంతా కూడా వాళ్ళ జేబుల్లోకి వెళ్ళిపోయేది. ఇవాళ అదంతా మనం కాపాడగలిగాం, మంచి బ్రాండ్లు తీసుకురాగలిగాం, అతి తక్కువ రేటుగా అందించగలుగుతున్నాం. కానీ వాళ్ళు ఏం చేశారు, ప్రతి దాన్ని జేబులు నింపుకున్నారు. ఇవాళ అవన్నీ కూడా బయటపడుతున్నాయి. ఇలాంటి స్కామ్లన్నీ బయటకు వస్తున్నాయి. రాష్ట్రం చూస్తే అభివృద్ధి చెందుతుంది, ప్రజలు చూస్తే ఆనందంగా ఉన్నారు. ఈ వాళ్ళ మనసును డైవర్ట్ చేయాలని చెప్పి మళ్ళీ కులాలని, మతాలని, ప్రాంతాలని రకరకాలుగా రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళ కేసులన్నీ బయటపడతా ఉన్నాయి. వాళ్ళు చేసినటువంటి లిక్కర్ స్కామ్ భారతదేశంలో కాదు ప్రపంచంలో అతిపెద్ద లిక్కర్ స్కామ్ 3,000 కోట్ల రూపాయలు. పూర్తి వివరాలు బయటకు వస్తున్నాయి. ఇంకా పెద్ద ఎత్తున ఉంటాయి. ఇవాళ మొత్తం అందరూ.